ఆగని గళం ప్రజాబలం ఏఆర్ న్యూస్ ఫైవ్ కి స్వాగతం.
అనంతపురం జిల్లా కంబదూరు మండల కేంద్రంలో వైఎస్ఆర్ పెన్షన్ పెంపు కార్యక్రమానికి విచ్చేసిన అనంతపురం ఎంపీ కళ్యాణదుర్గం నియోజకవర్గం వైకాపా సమన్వయకర్త పిడి తలారి రంగయ్యకు ఘన స్వాగతం పలికారు. కంబదూరు మండల వైఎస్ఆర్సీపీ నాయకులు అనంతరం మాజీ మంత్రి లక్ష్మీదేవమ్మ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. మండల ప్రజా పరిషత్ కార్యాలయ ఆవరణంలో ఏర్పాటు చేసిన పెన్షన్ పంపు కార్యక్రమంలో పాల్గొన్నారు. తలారి రంగయ్య మాట్లాడుతూ వయసులో జగనన్న కన్నా చంద్రబాబు పెద్దవారే, కానీ పెన్షన్ల విషయంలో చంద్రబాబు కన్నా నలభై రెట్లు జగనన్న పెద్దవారన్నారు. గత తెలుగుదేశం ప్రభుత్వంలో క్రొత్త వారికి పెన్షన్ రావాలంటే పాత పెన్షన్దారులు చనిపోతే ఆ స్థానంలో క్రొత్త వారికి అవకాశం ఉండేదన్నారు. జగనన్న ప్రభుత్వంలో అర్హత ఉంటే చాలు పెన్షన్ ఇస్తున్నామన్నారు. అనంతరం పెన్షన్దారులకు పెన్షన్ పంపిణీ చేశారు. మండల మైనార్టీ నాయకులు గజమాలతో తలారి రంగయ్యకు సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో మండల వైకాపా సీనియర్ నాయకులు అండేపల్లి బాబురెడ్డి, జెడ్పీటీసీ గుద్దెల నాగరాజు, ఎంపీపీ తిమ్మరాజు, సర్పంచ్ పద్మావతమ్మ, తనయుడు గంగాధర్, మండల వైకాపా కన్వీనర్ బాలరాజు, శంకరప్ప, ఆకుల గంగప్ప తదితర నాయకులు, వైకాపా కార్యకర్తలు పాల్గొన్నారు. కంబదూరు మండల A R five news reporter Hussain Peera, Kalyandurg taluk incharge A R five news reporter H Mallanna.
పోల్చుకున్నాను పెన్షన్ల గురించి, మిగతా వాటితో పోల్చదలుచుకోలేదు. వయసులో చాలా పెద్దవాడు జగన్ గారి కంటే చంద్రబాబు నాయుడు గారు పెద్దవాడు. ముఖ్యమంత్రిగా కూడా జగన్ కంటే చాలా ఎక్కువ కాలం ఇప్పటికైతే పనిచేసి ఉన్నాడు. ఆయన పద్నాలుగు పని సంవత్సరాలు పనిచేశాడు, ఈయన నాలుగున్నర సంవత్సరాలు చెప్పాడు. నేనైతే మొదటిసారి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయినప్పటికీ ఈ రోజుకు చూస్తే పెన్షన్ విషయంలో మన జగనన్న చంద్రబాబు నాయుడు కంటే నలభై రెట్లు పెద్దవాడు. నలభై రెట్లు. అది ఎలా అంటే ఆయన డెబ్బై ఐదు రూపాయలు ఇచ్చినాడు, ఈయన మూడు వేల రూపాయలు ఇచ్చాడు. మూడు వేల రూపాయలు ఎంతమందికి వచ్చు చూడండి. నలభై. మొట్టమొదటిసారి నేను ఉద్యోగంలో చేరినప్పుడు నన్ను మండలానికి నోడల్ ఆఫీసర్ కానీ జన్మభూమి నోడల్ ఆఫీసర్లు వేసేవాళ్ళు. నేను చేరిన రోజు ఉదయం చేస్తే సాయంత్రానికి నోడల్ ఆఫీసర్ వేశారు. అప్పుడు నేను నెల్లూరు, చిత్తూరు జిల్లాల్లో పనిచేసేవాడిని. జన్మభూమి వచ్చిందంటే ఊర్లో ఎంతమంది చనిపోతారో చంద్రబాబు నాయుడు గారి టైం అంతమందికే తిరిగి పెన్షన్లు ఇవ్వడానికి వీలు ఉండేది. వేరే ఎవరో కాదు, నేనే స్వయంగా అధికారిని ఇచ్చాను. అట్లా ఆ ఊర్లో జన్మభూమి మీటింగ్ జరుగుతుంది, ఊర్లో ఆరు మంది చనిపోయారంటే ఆరు పెన్షన్లు ఇవ్వడానికి వీలుండేది, ఐదు మంది చనిపోయారంటే ఐదు మంది పెన్షన్లు ఇవ్వడానికి వీలుండేది. అది కూడా ఎంత మొత్తము? డెబ్బై ఐదు రూపాయలు. డెబ్బై ఐదు రూపాయలు ఇవ్వడానికి మనుషులు చనిపోతే తప్ప, ముసలి వాళ్ళు చనిపోతే తప్ప.